జాతిని బట్టో కులాన్ని బట్టో దేవుడు రాడు. విశ్వాసం ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తాడు. అది ఏ జాతి అయినా ఆయనకు పర్లేదు, ఏ కులం అయినా ఆయనకు పర్లేదు, ఏ మతం అయినా ఆయనకు పర్లేదు, నువ్వు ఎవరైనా పర్లేదు. అందుకే నేను క్రైస్తవ్యంలోకి వచ్చాక పేర్లు మార్చుకోకుండా అంటాను. ఎందుకంటే క్రైస్తవ్యం అందరిది అని చెప్పడానికి నువ్వు పేరు మార్చుకోకపోతేనే బాగుంటుంది. నువ్వు పేరు మార్చుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసా? ఈ క్రైస్తవ్యం కొందరిదేనేమో అనే భావజాలం ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అందుకే నేను పేర్లు మార్చుకోవాలని చాలామంది అడిగారు, ఏమండి మీరు పేరు ఎందుకు మార్చుకోలేదని. ఎందుకు మార్చుకోవాలన్నాను నేను. నేను మార్చను. చిన్నప్పటి నుంచి నాకు ఏ పేరు ఉందో అదే పెట్టుకుంటా. ఒకడంటాడు కదా నీ పేరులో రెడ్డి ఎందుకు అంటాడు, 4 కోట్లు వస్తాయని పెట్టుకున్నాను. నీకెందుకు? నా పేరులో రెడ్డి ఉంటే నీకెందుకు, ఇంకోళ్ళ పేరులో చౌదరి ఉంటే నీకెందుకు, మరోళ్ళ పేరులో మాలుంటే నీకెందుకు, ఇంకోళ్ళ పేరులో మాదిగుంటే నీకెందుకు, ఒకళ్ళ పేరులో యాదవ్ ఉంటే నీకెందుకు, ఇంకో పేరులో శాస్త్రి ఉంటే నీకెందుకు? ఎవరి పేరు వాళ్ళకు ఉంటుంది. కొంతమందికి పిచ్చి ప్రసంగాలు చేయడం బాగా అలవాటు. పిచ్చి ప్రసంగం, పిచ్చోళ్ళు అంటాను నేను వాళ్ళని. ఆ మధ్య ఎవడో ఒకడు పళ్ళు కొరుకుతూ సంఘాలలో కూడా కులాలు వచ్చేసాయి, కమ్మ, చౌదరి, లేకపోతే రెడ్డి, కాపు, మాల, మాదిగ ఇవన్నీ సంఘాల్లోకి వచ్చేసాయి అని చేదరించేసుకున్నాడట. ఆ తర్వాత ఒకళ్ళు లేచి వచ్చి అడిగాడట అతని దగ్గరికి వచ్చి, సార్ అన్నయ్య గారు మీరు చాలా బాగా ప్రసంగం చేస్తున్నారు, మీరు వాడుతున్న కారు ఎలాగొన్నదండి అని అడిగాడట. నాలుగు కొలికేసుకున్నాడట వెంటనే. ఎందుకంటే అది ఎస్సీ కార్పొరేషన్లో కొనుక్కొచ్చింది. అది ఎస్సీ కార్పొరేషన్ కోటాలో కారు కొనుక్కొచ్చి సిగ్గు లేకుండా ఇలాంటి ప్రసంగాలు చేస్తున్నావా అన్నయ్య అని అడిగాడట కిందనున్నాడు. అలాగే అన్నయ్య నువ్వు ఉద్యోగం చేస్తావు కదా, నీ ఉద్యోగం ఎలా వచ్చింది అన్నయ్య? రిజర్వేషన్ కోటాలో కొట్టుకొచ్చింది. అంటే రిజర్వేషన్ కోటాలో ఉద్యోగం కొట్టుకొచ్చి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు అన్నయ్య నువ్వు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే, క్రైస్తవ్యంలో ఉన్న కొంతమంది అంటే ముఖ్యంగా మాల మాదిగ కులాలకు చెందిన వాళ్ళని బాగా ప్రచారం చేస్తుంటారు. ఏమనంటే మీరు బీసీసీలోకి వెళ్ళిపోండి, బీసీసీలోకి వెళ్ళిపోండి. ఎందుకు వెళ్ళాలని అడగాలి. మతం మారితే కులం ఎందుకు మారాలి? మొట్టమొదటి అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు అప్పుడు లేని దాన్ని మధ్యలో ఎందుకు చొప్పించారు? అసలు మతానికి కులానికి సంబంధం ఏంటని పోరాడాలి అందరూ ఏకమై. అది మానేసి ఇదిగో మీరు మారిపోండి, బీసీసీలోకి వెళ్ళిపోండి, మీ రిజర్వేషన్లు కోల్పోండి, మీ పిల్లలందరికీ రిజర్వేషన్లు కోల్పోవాలని చెప్పడం బుద్ధిహీనత కాకపోతే ఏంటి? వీళ్ళేమో బ్యాక్గ్రౌండ్లు అన్నీ వాడుకుంటారు, సంఘాల్లో మాత్రం సంఘాల్లో కులాలు వచ్చేసాయి, కమ్మ, రెడ్డి, కాపు, మాల, మాదిగ ఇవన్నీ మన సంఘాల్లో ఉండకూడదు అంటుంటారు. అరే, మన దేశం మొత్తం కుల వ్యవస్థతో నడుస్తుంది. దేశంలో ఎత్తేస్తే మనం కూడా ఎత్తేస్తాం. దేశంలో ఉన్నప్పుడు మనం ఎత్తేయడానికి అవుతుందా? ఒకవేళ సంఘంలో ఎత్తేసావు అనుకుందాం, బయట మళ్ళీ తగిలించుకోవాలి వెళ్ళి నువ్వు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత సంఘంలో ఎత్తేసావు, ఒకళ్ళ పేరు మరియమ్మ, ఒకళ్ళ పేరు మార్తమ్మ, ఒకళ్ళ పేరు జోసప్పు, ఒకళ్ళ పేరు ఇంకోటి పెట్టేసుకున్నాం. నా పేరు కూడా మార్చేసుకుంటాను, విజయప్రసాద్ రెడ్డి తీసేసి ఏదో పెట్టేసుకుంటాను, నాకు నచ్చింది. అంత మాత్రాన బయటికి వెళ్ళిన తర్వాత నేను తగిలించుకున్నది నా సర్టిఫికెట్లోంచి పోద్దా? నా సర్టిఫికెట్లోంచి తీయడం సాధ్యమా? చెప్పండి, మీ సర్టిఫికెట్లోంచి తీయడం సాధ్యమా? పేరులో తీస్తామంతే. ఈ మాత్రానికి పనికి మాలిన ప్రసంగాలు ఎందుకు? పనికి మాలిన ప్రసంగాలు ఎందుకు సంఘాల్లో? నిజం కోసం పోరాడాలి. నేను అంటున్నాను, మీరు ఏ కులమైనా సరే, ముఖ్యంగా మాలైనా మాదిగైనా ఇంకో కులమైనా సరే, మతం మారడం మీ ఇష్టం. మతం మారితే కులం ఎందుకు మారాలండి అని అడగాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఒకవేళ రాజ్యాంగంలో అలా ఉంటే దాన్ని సవరించమని వేడుకోవాలి, పోరాడాలి, అంతే కదా. ఇప్పుడు మాకు రిజర్వేషన్లు ఉన్నాయి, లేకపోతే మాకు ఇచ్చారు, మా పిల్లలు బాగుపడాలి, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు మంచి స్థితిలోనికి రావాలి, మా పూర్వపు స్థితి బాగాలేదు, మా పెద్దలు పూర్వీకులు అందరూ అణగదొక్కబడ్డారు. సో అలాంటి పరిస్థితుల్లో నుంచి, బాధల్లో నుంచి, వేదనలో నుంచి మేము వచ్చాం. సో కాబట్టి మాకు అది ఇవ్వండి. ఇప్పుడు ఎస్టీలు ఉన్నారు, వాళ్ళు ఇంకా బాధల్లో నుంచి వచ్చిన వాళ్ళు. సో అలాగని ఓసీల్లో కూడా చాలామంది బేదలు ఉన్నారు, నేను లేదని అనట్లా. సో వీటన్నిటికీ పరిష్కారం ఏంటని ఆలోచించి వాళ్ళందరికీ సమన్యాయం ఎలా చేయాలని ఆలోచించాలి. కానీ మొత్తానికి వదిలేయండి, తీసేయండి, వీళ్ళు మాత్రం పెట్టుకుంటారు వెనకల. సిగ్గులేని వాళ్ళు ఇలాంటి వాళ్ళు. శాస్త్రులు పరిసయ్యులు చెప్పుదురు కానీ చెయ్యరన్నట్టు కార్లు కొనుక్కొని రిజర్వేషన్లలో ఉద్యోగాలు తెచ్చుకొని జనానికి మాత్రం ఏం బోధిస్తారట? తీసేయండి, తీసేయండి, మీరు అందరూ తీసేయండి, మీ పేర్లో ఉండకూడదు, మీ సర్టిఫికెట్లో ఉండకూడదు, సర్టిఫికెట్లు మార్చేసుకోండి. అది పెద్ద హిపోక్రసీ, వేషధారితనం. వేషధారితనం. నీ బ్రతుకులో లేనప్పుడు నువ్వు చెప్పడానికి అర్హుడు కాదు, వేషధారితనం అది. ఇలాంటి వేషధారులు ఉన్నారు సమాజంలో, అర్థమైందా? కాబట్టి అసలు ఏ కులమైనా సరే సంఘంలోనికి రావచ్చు. మీ కులంతో రండి సంఘంలోనికి. ఆవిడ ఏమనిపించింది? యేసు ప్రభు వారి దగ్గర కులం కూడా యేసు ప్రభు వారి దగ్గరికి అభ్యంతరము కాదు అని చెప్పకనే చెప్తుంది, సాక్ష్యం ఇస్తున్నాం.
నేను అలాగే సాక్ష్యం ఇస్తాను. నువ్వు ఎందుకు యేసుక్రీస్తుని వెంబడిస్తున్నావు రీజన్ చెప్తాను. నాకు యేసుక్రీస్తే నా రక్షకుడు అని చెప్తాను. ఏ కులం వాడికైనా ఏ మతం వాడికైనా యేసుక్రీస్తు కావాలి. అందుకే శాస్త్రి అంటే ఓకే, శాస్త్రినే ఉంచుకో, నీ పాత పేరుతోనే ఉండు. బ్రతుకు మారింది, పేరు మారలా. నా తీరు మారింది, పేరు కాదు. ఏం మారింది? తీరు మారింది, పేరు మారలా. అదే పేరు పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు మా అమ్మ నాన్నలు పెట్టిన పేరు అదే ఉంటుంది, నేను మార్చను. కానీ నా బ్రతుకు మారిందని ఆ పేరుతోనే సాక్ష్యం ఇస్తాను, ఆ పేరుతోనే సాక్ష్యం ఇస్తాను. అపోస్తుడైన పౌలు సౌలుగానే దేవుని పని చేశాడు. చాలా సంవత్సరాలు సౌలుగానే సేవకుడిగా బతికాడు. ఒకనొక టైంలో ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు పౌలని మార్చేశారు. అప్పటి నుంచి పౌలుగా పిలువబడ్డాడు. అప్పటి వరకు పరిచర్య అంతా కొన్ని సంవత్సరాల పాటు సౌలుగానే చేశాడు. కానీ మనం అదంతా తెలుసుకోకుండా సబ్జెక్టు సౌలును పౌలుగా మార్చిన దేవా అంటాం మనం. ఎక్కడ మార్చాడయ్యా అని అడిగితే రెఫరెన్స్ కనపడదు మీకు. చాలామందికి తెలియని తెలియదు ఈ విషయం. అవునా అండి అని ఎరిమహాలే చూస్తారు, నిజమేనేమో అని. నిజమే, సౌలు సౌలుగానే చాలా సంవత్సరాలు పరిచర్య చేశాక ఒకనొక ప్రాంతంలో పౌలుని మార్చేశారు అంతే. ఆయనకి అప్పటి నుంచి పౌలుగా పిలువబడ్డాడు తప్ప దేవుడేమి మార్చలా. సో కాబట్టి ఏ కులమైనా సరే ఎక్కడికి రావచ్చు? సంఘంలోనికి రావచ్చు. ఇప్పుడు మనం ఎవరివైనా సరే ఇక్కడ అందరూ ఒకటే. ఏ కులం వాడు ఇక్కడికి వచ్చినా నా కులం గొప్ప కులం అనడానికి లేదు. అన్ని కులాలు దేవుని పాదాల దగ్గరకు వచ్చేసినప్పుడు ఏ జాతి వాడైనను, యూదుడైనను, గ్రీసు దేశస్థుడైనను, ఏ భేదము లేదు, సితియనుడైనను ఏ భేదము లేదు, అందరూ ఒకటే అని బైబిల్ చెప్పింది. యూదుడైనా, గ్రీసు దేశస్థుడైన, సితియనుడైనా, రోమీయుడైనా, మరొకడైనా మరొకడైనా, ఏ జాతి వాడైనా, ఏ ప్రాంతపు వాడైనా, ఏ కులపు వాడైనా ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ ఒకటైపోతున్నారు. We are all one in Christ. ఇక్కడ రెడ్ అని, చౌదరి అని, కాపని, కమ్మని, లేదా మాలని, మాదగని, యాదవులని, లేకపోతే ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని, నాకు కొన్ని కులాల పేర్లు తెలియవు. ఇంకా చాలామంది ఉంటారు. అన్ని కులాలను తీసుకొచ్చి ఇందులో ఇది గొప్ప కులం, ఇది తక్కువ కులం అనడానికి లేదు. కుల వివక్ష సంఘంలో ఉండడానికి వీలు లేదు. అన్ని కులాలు ఉండాలి ఇక్కడ, కానీ కుల వివక్ష ఉండకూడదు. ఒకవేళ దేశంలో తీసేస్తారా? తీసేయమనండి, మొత్తం వదిలేద్దాం. దేశంలో తీసేస్తే మొత్తం తీసేస్తారు, గొడవ లేదు. అప్పుడు మన కులాలే ఉండవు, తీసేస్తాం, మొత్తం పోతాయి, ఒక దెబ్బతో వదిలిపోద్ది. సో చట్టానికి లోబడి బతుకుతున్నాం, గవర్నమెంట్కి ప్రభుత్వానికి లోబడి బతుకుతున్నాం కాబట్టి ఆ ప్రభుత్వంలో మనకు నచ్చనివి జరుగుతున్నప్పుడు అడగాలి. ఎన్నో సంస్కరణలు చేశారు రాజ్యాంగంలో, ఎన్నో ఎన్నో విధాలైన సంస్కరణలు చేసినప్పుడు ఈ విషయంలో కూడా సంస్కరణ చేయమని బ్రతిమలాడదాం, అడుగుదాం, పోరాడదాం. మతం మారితే కులం ఎందుకు మారాలి సార్ అని అడగాలి. మతానికి కులానికి ఏంటి సార్ సంబంధం? ఇది విశ్వాస సంబంధమైంది కదా సార్, ఇది విశ్వాస సంబంధమైంది సార్, దీనివల్ల కులాలు ఎందుకు మారిపోవాలండి? మాకు వచ్చేవి ఎందుకు కోల్పోవాలండి? మా పరిస్థితిని బట్టి కదా మాకు ఇస్తున్నారు, మేము భేదలం కదా అని అడగాలి. ఒకవేళ దానికి ఏమైనా సర్దుబాట్లు ఉంటే వాటిని వెతకాలి.
అర్థమైందా? ఇది జ్ఞానవంతుడు చేసే పని. మూర్ఖుడు చేసినట్టుగా చేయకూడదు, మూర్ఖుడు ప్రవర్తించినట్టుగా ప్రవర్తించకూడదు, వివక్ష ఉండకూడదు. ఇక్కడ మానవులందరూ దేవుని పిల్లలు. నువ్వు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ ప్రాంతమైనా దేవుని ముందు అందరూ సమానమే, అందరూ సమానమే. ఇక్కడ ఏ వివక్ష ఉండకూడదు, వివక్ష ఉండకూడదు. నీకు ఏదైనా కులం ఉండొచ్చు, ఏదైనా మతం ఉండొచ్చు, ఏదైనా జాతి ఉండొచ్చు, ఏదైనా ప్రాంతం ఉండొచ్చు, ఏ ఉద్యోగం అయినా అయి ఉండొచ్చు. కానీ ఏం ఉండకూడదు? వివక్ష ఉండకూడదు.